ఈరోజు గోనెగండ్లలో జీవీఆర్ వైన్ షాప్ ముందర మేము ఈ విధంగా ఎందుకు ప్రచారం చేయడం జరుగుతుందంటే, వైసీపీ ప్రభుత్వం కల్తీ మద్యం అమ్మి జే బ్రాండ్ పేరుతో ప్రజలను పూర్తిగా వాళ్ళ తీవ్ర అనారోగ్యానికి సృష్టించి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పూర్తిగా క్షీణించి చాలా వాళ్ళు దారుణంగా ఇబ్బంది పడడం జరిగింది. కానీ ఈ మధ్య కూడా వాళ్ళు కల్తీ మద్యం అని చెప్పేసి మా కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర గారు అయితే ఈ విషయం మీద, దీని మీద ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాలని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జీవీఆర్ వైన్స్ నందు మేము ఈ యొక్క బాటిల్స్ను క్యూఆర్ కోడ్తో ద్వారా పరిశీలిస్తే ఈ మద్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పుడు వచ్చింది అని చెప్పి పూర్తిగా పూర్తి వివరాలు తెలియజేస్తున్నారు. అంటే ఇలాంటి, అంటే ఎక్కడ ఎలాంటి నాసిరకం మద్యం కానీ కల్తీ మద్యం కానీ వచ్చే అవకాశమే లేదు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏదో అప్పట్లో ఏదో జే బ్రాండ్ అని చెప్పేసి బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని, రాజధాని అని ఏవో తిక్క తిక్క బ్రాండ్ చేసి ఆ ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు నాణ్యమైన మద్యము అందరికీ అందుబాటులో ఉండే విధంగా కూటమి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుంది. అందరి ఆరోగ్యాలు కాపాడడానికి చంద్రబాబు నాయుడు గారు అయితే, డాక్టర్ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర గారు అయితే ప్రతి ఒక్కరికి నాణ్యమైన మద్యాన్ని సరఫరా చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఎటువంటి అపోహ చెందాల్సిన పని లేదు. మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఖచ్చితంగా మన మద్యం యొక్క వివరాలు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వైసీపీ యొక్క బూటకపు మాటలు, అవాస్తవాలు మీరు నమ్మకుండా మంచి మద్యాన్ని సేవిస్తున్నందుకు మీ యొక్క సందేహాలను తీర్చడానికే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు గమనించగలరని తెలియజేస్తున్నాము. నా పేరు తిరుపతి నాయుడు, మండల కన్వీనర్, గోనెగండ్ల.